అదే మనకి ద్వీపకల్పం పెనిన్సులార్ కంట్రీ చెప్పుకున్నాం. పెనిన్సులార్ కంట్రీ ఏంటిది? మనకి ఒకవైపు ల్యాండ్ నుండి మూడు వైపులు కనుక నీరు ఉంటే దాన్ని మనం ద్వీపకల్పం అని చెప్పి చెప్పుకున్నాం. సో వరల్డ్లో టాప్ లార్జెస్ట్ పెనిన్సులార్ వచ్చరికి అరేబియన్ పెనిన్సులారు. ఇండియా ప్రత్యేకత ఏంటంటే సార్ అంటే సెకండ్ లార్జెస్ట్ పెనిన్సులారు, రెండవ అతిపెద్ద ద్వీపకల్ప దేశము. మూడోది వచ్చరికి ఇండో చైనాకి సంబంధించినటువంటి అంశంగా చెప్పుకోవచ్చు. అయితే ఈ దీవుల్లో మనకి కోరల్ రీఫ్స్, ప్రవాళాల వల్ల ఏర్పడినటువంటి దీవులు ఏంటి అంటే లక్ష దీవులు. వెరీ వెరీ కోరల్ ఎల్ అని కనిపిస్తూ ఉంటుంది. లక్ష దీవులు, కోరల్ లక్ష దీవులు, that's it, అలా గుర్తుపెట్టుకోండి. అయితే ఇవి ఎలా ఉంటాయి సార్ అంటే మనకి తీసుకుంటా ఉన్నప్పుడు కేరళ నుంచి మనకి కొచ్చిన్ నుంచి నాలుగు వందల నలభై కిలోమీటర్లు సముద్రంలోకి వెళ్ళిపోతా ఉన్నప్పుడు మనకు కనిపిస్తూ ఉంటాయి. అక్కడక్కడ ఐలాండ్స్ ఐలాండ్స్ కనిపిస్తూ ఉంటాయి. ఈ యాక్చువల్గా వీటిని ఏమని పిలుస్తారంటే లక్క దీవి అని చెప్పేసి పిలుస్తూ ఉంటారు. అక్కడ మీరు కనిపిస్తూ ఉంటప్పుడు కేరళ నుంచి అక్కడ లక్క సి అని చెప్పేసి ఒక దీవి, ఒక సముద్రం కూడా చిన్న పాయలాగా కనపడుతూ ఉంటుంది. ఈ లక్క దీవి తర్వాత కాలంలో ఏమైంది సార్ అంటే లక్ష దీవి. లక్ష దీవి అంటే లక్షలు ఉంటాయని కాదు అక్కడ, రైట్, గుర్తుపెట్టుకోండి.